తెలుగువారి number one choice Telugu matrimony.
కలెక్టర్లతో బాబు షాకింగ్ కామెంట్స్, జాగ్రత్తగా ఉండండి. సాదా సీదా కామెంట్స్ కాదండి. ఎందుకంటే ఇక్కడ దీనికి సంబంధించిన దాని ముందు ఆయన చేసిన కామెంట్స్ ఏంటి, పవన్ కళ్యాణ్ గారి వ్యవహార శైలి ఎలా ఉంది, ఆయన బాధ్యతలు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనే దానిపైన కామెంట్ చేశారు. దాని మీద కూడా మనం ఒక వీడియోలో చర్చించుకున్నాం. దాని తదుపరి చేసిన కామెంట్స్, ఈ కలెక్టర్లని ప్రధానంగా అధికారులను ఉద్దేశించి ఆయన చేసిన కామెంట్స్ చాలా షాకింగ్గానే ఉన్నాయి. ముందుగా ఆయన చేసిన కామెంట్స్ ఏంటో చూసి ఆ తర్వాత విశ్లేషించుకుందాం.
నేను మీకు అందరికీ రిపీటెడ్గా చెప్తున్నా, రాబోయేది data driven decision making governance. నేను ఈ మాట
రిపీటెడ్గా చెప్తున్నాను, ఇది అండర్స్టాండ్ చేసుకోండి ఫస్ట్. అంటే పదే పదే చెబుతూ ఉన్నారు అధికారులతో, ఇలా కాదు అలా చేయండి అని. తర్వాత డేటా డ్రివెన్ డెసిషన్ మేకింగ్ అంట. అంటే ఎవరెవరు ఏం చేస్తున్నారు, దాని యొక్క పర్యవసానం ఏ రకంగా ఉంటుంది, అది మొత్తం కూడా ఉంటుంది. సో ఇక్కడ మీరు చేసే చర్యలను బట్టే ప్రభుత్వ పాలన అనేది ఉంటుంది. ఇప్పుడు నాయకులు కాదు కదా, ప్రభుత్వం అనగానే నాయకులతో పాటు ఈ యొక్క అధికారుల పర్యవేక్షణ. సో ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళందరూ ఏ రకంగా ఉంటున్నారు అనేదే కదా. సో అధికారులు పైనుంచి సారీ నాయకులు పైనుంచి మానిటర్ చేస్తూ ఉంటారు. కానీ అక్కడ పాలనకు సంబంధించింది ఏదైనా సరే, ఇప్పుడు ఒక జీవో పాస్ చేస్తున్నారు అంటే ఆ జీవోలో ఖచ్చితంగా ఆ సిఎస్ సైన్ కూడా ఉంటుంది. సో ఆ విధంగా ఆయా శాఖలకు సంబంధించిన ఐఏఎస్ అధికారులు, అలాగే పోలీస్ శాఖకు సంబంధించి ఐపీఎస్ అధికారులు వీళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది వీళ్ళు దిశానిర్దేశం చేస్తారు. రిపీటెడ్గా చెబుతున్నా కానీ వీళ్ళు ఫాలో అవ్వట్లేదు అనేది తేటతెల్లం అయిపోతూ ఉంది. సో ఆ విధంగా ఇది స్మార్ట్ వార్నింగ్ అనుకుంటారా, సాఫ్ట్ వార్నింగ్ అనుకుంటారా, ఏదైనా అనుకోవచ్చు, కానీ వార్నింగ్ అనేది మాత్రం పక్కా. సో దాని తర్వాత పదే పదే చెబుతున్నా అన్న తర్వాత చూడండి ఇక్కడ
వాడుతున్నాను మీ అందరితో. మీరు బాగా చేశారని మీరు అనుకుంటున్నారు, ఎండ్ అవుట్కమ్ రావడం లేదు.
బాగా చేస్తున్నారని అనుకుంటున్నారు అన్నారు చూసారా. బాగా చేస్తున్నారా చేయట్లేదు అనేది వాళ్ళకి తెలుసు, నాకు తెలిసి. సో కావాలనే చేస్తున్నారేమో, ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఎన్నో ఇష్యూస్లో చూసాం అధికారులకు సంబంధించిన వ్యవహార శైలి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే అమరావతి రైతులతో తీసుకోండి, భూములు ఇచ్చిన వారు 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 పదే పదే అధికారుల దగ్గరికి వెళుతుంటే లెక్కలేని విధంగా మాట్లాడతాం, హీనంగా చూడటం, వెళ్ళి చంద్రబాబు గారితో మాట్లాడుకుంటా అంటాం. ఏంటది అంత ఇర్రెస్పాన్సిబుల్గా? మీరు సిఆర్డిఏ కమిషనర్గా ఉన్నవారు కావచ్చు, లేకపోతే ఇంకొంతమంది కలెక్టర్లు కావచ్చు, వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి? ఆ రైతుల దగ్గరికి ఇదే అధికారులు వెళ్ళి మన రాజధాని కోసం భూములు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళకి చెప్పేటప్పుడు అలా చెప్పారా?
అప్పుడేమో రిక్వెస్టింగ్లో ఉండి ఆ తర్వాత మొన్న ఈ మధ్య వాళ్ళకి సంబంధించిన మా పరిస్థితి ఏంటి అని నేను అడిగితే అంత ఇర్రెస్పాన్సిబుల్గా, అంత ఏంటది నెగ్లెక్షన్గా ఉంటే మరి ఆ రైతుల బాధ ఎవరికి చెప్పాలి? ఇక ప్రభుత్వం అంటే నాయకులే కాదు, అధికారులు కూడా. సో నాయకులు పదే పదే చెబుతున్న అధికారులు వినకపోతే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు ఎంత కఠినంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మరే అధికారి కూడా వీళ్ళు చెప్పిన దానికి విరుద్ధంగా చేయడానికో లేదా చెప్పింది వినకుండా ఉండడానికో సాహసించకూడదు. సో దాని తదుపరి ఇంకేమన్నారు చూద్దాం.
మీరు బాగా చేశాం అనుకుంటున్నాం మేము కూడా, కానీ ప్రజలు మెచ్చడం లేదు.
ఇది చూడండి ఎంత స్ట్రాంగెస్ట్ కామెంట్. మేము కూడా బాగానే చేసామనుకుంటున్నాం, కానీ ప్రజలకు నచ్చటంలా. ఎందుకు నచ్చట్లా? వీళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలా, లేకపోతే వీళ్ళు అమలు పరచ పరచవలసిన విధానమా? సో ప్రక్కన ఇన్వెస్టర్స్ సమ్మిట్లో పెట్టుబడిదారులను ఆకట్టుకునే ప్రయత్నంలో వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇటీవల జరిగింది కదా సిఐఏ సమ్మిట్లో విశాఖపట్నంలో, వాళ్ళు అనేక రకాల ప్రయత్నాలు. మరో ప్రక్కన పోలవరం, ఓ ప్రక్కన రాజధాని. ఈ విధంగా ఎక్కడికక్కడ నిరంతరం వీళ్ళకుంటే చిత్తశుద్ధి సరిపోదు, సదరు అధికారులు కూడా అదే కమిట్మెంట్తో ఉండాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేశారు? ఒక మంచి ఐఏఎస్ అధికారిని, ఒక కమిట్మెంట్ ఉన్న వ్యక్తిని ఎవరినో చూసుకున్నారు, డిప్యుటేషన్ మీద తెప్పించుకున్నారు. సో దాని పర్యవసానమే ఇప్పుడు ఆయన పనితీరు ఏ రకంగా ఉంది? ఆయా శాఖలపైన అవగాహన పెంచుకొని ఆ పనితీరును మెరుగుపరుచుకొని ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ సరి చేసుకొని ముందుకు వెళతా ఉంటే మరి మిగతా అధికారులు ఏం చేస్తున్నారు? సో ఒకరిద్దరు అధికారుల వల్ల కాదు, అందరూ కలిసికట్టుగా చేస్తేనే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. సో ఇక్కడ రాజకీయపరమైన విధానాలు అవసరంలా, ఒక కమిట్మెంట్తో మనందరం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అనే దృఢ సంకల్పం కావాలి అక్కడ. అంతేగాని రాజకీయపరమైన ఇబ్బందులు ఉంటాయి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మరలా మరలా మేము వస్తే ఈసారి తాడు తీసేస్తాం అంటున్నారు అనేసి ఇక్కడ మనం ఏమి చేయకుండా ఉంటే ఇంక అంతకాడికి ఎందుకు ఉద్యోగాలు చేయటం? సక్రమంగా ఉద్యోగం మనం చేయలేమన్నప్పుడు రాజీనామాలు చేసి వెళ్ళిపోండి. అంతేగాని ఇక్కడ పదే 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 ప్రజలకి నచ్చకుండా ఆ యొక్క పరిపాలన కొనసాగుతుంది అంటే ఆటోమేటిక్గా ఆ నెపం మోయవలసింది ముఖ్యమంత్రి గారు. సో అక్కడ ప్రభుత్వంలో ఇటు కూటమిగా ఉన్నారు మూడు పార్టీలు, ఆ మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఆ అపవాదును మోయవలసి వస్తుంది. సో అధికారులు నిష్పక్షపాత ధోరణిలో ప్రజలకు ఏ రకంగా మంచి చేస్తాము, అది ఒక వెల్ఫేర్ స్కీమ్స్ అనే కాదు, డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కావచ్చు, జాబ్ నోటిఫికేషన్స్లో కావచ్చు, ఎక్కడ లోటుపాట్లు లేకుండా. ఉదాహరణకి మీకు ఒకటి చెప్తాను ఎగ్జాంపుల్.
ప్రభుత్వాలకు అతీతంగా అధికారులు పనిచేయాలి కదా. గత ప్రభుత్వంలో ఈ సచివాలయాల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వేశారు. ఆ నోటిఫికేషన్లో ఎన్ని లొసుగులు ఉన్నాయంటే, నోటిఫికేషన్ విడుదల చేశారు, ఎగ్జామ్ పెట్టారు, పేపర్ వాల్యుయేషన్ చేశారు, ర్యాంక్ కార్డులు పంపించారు, తర్వాత ఇంటర్వ్యూకి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మరలా కార్డ్స్ పంపించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదిగో వీళ్ళు దీనికి అర్హులు కాదు అని చెప్పేసి అని అంటే వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? అసలు మీరు ఎగ్జామ్ ఎందుకు పెట్టారు మరి? అప్పుడు హాల్ టికెటే జనరేట్ అవ్వకూడదు. నోటిఫికేషన్లో తప్పు ఉన్నప్పుడు ఇదిగో నోటిఫికేషన్లో ఈ విధంగా ఉంది అని చెప్పేసి ముందుగానే గ్రహించి వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేయకూడదు, ఎగ్జామ్ కండక్ట్ చేయకూడదు. మళ్ళీ ఆ తర్వాత పేపర్ వాల్యుయేషన్ చేశారు, మార్క్స్ ఇచ్చారు, ఇంటర్వ్యూకి కాల్ లెటర్ పంపించారు. ఏంటదంతా? చివరికి బేకం వాళ్ళు దానికి పనికిరారని చెప్పేసి అప్పట్లో కోర్టు నుంచి స్టే ఆర్డర్ తీసుకొస్తే మొన్న ఈ మధ్య ఇచ్చింది కోర్టు, ఆ కేసు కొట్టేసి వాళ్ళకి ఇవ్వాల్సిందే అపాయింట్మెంట్ అని చెప్పేసి. అప్పుడు అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వమంటే అప్పుడు ఇచ్చారు. సో అది గవర్నమెంట్లో పొరపాట్లు ఉన్నాయి ఆ నోటిఫికేషన్ వేసిన దాంట్లో, గత ప్రభుత్వంలో నేను చెప్తుంది. దీనికి సంబంధించి ఆ ప్రభుత్వ పెద్దలతో నేను మాట్లాడేప్పుడు లేదండి మన దగ్గర పొరపాటు జరిగింది అని చెప్పేసి వాళ్ళు చెప్పినవారు, నాతో డైరెక్ట్ చెప్పారు. చెప్పిన తర్వాత పోనీ దానిపైన ఇమీడియట్గా మేము చేస్తామండి, ఇమీడియట్ చేస్తామని చెప్పేసి, ఏది ఇది జరిగింది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండవ తేదీన సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగితే నేను అక్టోబర్ నాలుగో తారీఖు ఎప్పుడో వెళ్ళాను, వెళ్ళటం జరిగింది, మాట్లాడాను, చేసేద్దామండి ఓ పదిహేను ఇరవై రోజులు అయిపోతుందని చెప్పేసి అన్నారు. తీరా కట్ చేస్తే ఐదేళ్ళు గడిచిపోయింది కోర్టుకు వేసిన తర్వాత. మరలా బహుశా కొంతమందికేమో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇచ్చారు అపాయింట్మెంట్స్, మరి కొంతమందికి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఇచ్చారు. మరి ఆ ఆ సమయం అంతా వృధా అయినట్లేగా, వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ పోతుందిగా. సో అంటే అధికారులు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ప్రజలు కామన్ మ్యాన్ ఎంత నలిగిపోతాడు ప్రభుత్వంలో కనుక నోటిఫికేషన్లు సరిగ్గా చేయకపోతే. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి? సచివాలయ ఉద్యోగాలు వేయండి అని. వేయండి అన్నప్పుడు నోటిఫికేషన్ జాగ్రత్తగా వేయాలి. సో అట్లాంటి పునరావృతం కాకూడదు. ఇదే నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను. ఇలాంటి కోకొల్లలుగా జరగకుండా, అసలు ఎక్కడ కూడా జరగడానికి ఆస్కారం లేకుండా ప్రజలకి మంచిగా ఉండేలాగా ఏ విషయమైనా సరే, అది వెల్ఫేర్ స్కీమా, జాబ్ నోటిఫికేషన్, డెవలప్మెంట్ యాక్టివిటీయా, ఏమిటి ప్రతి ఒక్క దాంట్లో చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఎంత మొత్తుకున్నా వాళ్ళపైన చర్యలు తీసుకోకపోతే వాళ్ళు ఎందుకంటారు మాట. సో మరి ఇంకా దాని తర్వాత ఏమన్నారు చూద్దాం.
ఏ స్టేక్ హోల్డర్స్ ద్వారా పనిచేసామో వాళ్ళు మెచ్చకపోతే there is something. ఒక డిపార్ట్మెంట్ అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఉంది, ఒక డిపార్ట్మెంట్ ఇంకా పికప్ కాల,
అది చూడండి.
ఇలాంటివి కూడా సమస్యలు ఉన్నాయి. అందుకే నేను వారానికి ఒక మూడు నాలుగు గంటలు డేటా మీద కూర్చుంటాను.
చూడండి, ఒక డిపార్ట్మెంట్ అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ అంటే ఆ శాఖకు సంబంధించిన మినిస్టరు మినిస్టర్ ఒక్కళ్ళే కమిట్మెంట్తో ఉంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా అధికారి కూడా ఉండాలి. దానికి ఎగ్జాంపులే పవన్ కళ్యాణ్ గారి శాఖలో ఆయన కోరి ఏరి కోరి తెచ్చుకున్నారు ఒక అధికారిని. సో మీకు అలా అధికారులు మాటనకపోతే ఇది నా పరిస్థితి అని చెప్పేసి ఇమీడియట్గా ఆ యొక్క అధికారి పైన చర్యలు తీసుకోండి. సో ఇప్పుడు చాలా శాఖలు మరి అంత యాక్టివ్గా లేవు, పికప్ అవ్వాలి అని నేను చెప్పేసి అంటున్నారు అని అంటే ఇవాళేమో అధికారంలోకి వచ్చి ఒక నెల రెండు రోజులు, పోనీ మూడు నెలలు కాదు, పోనీ ఆరు నెలలు హనీమూన్ పీరియడ్ కాదు, ఏడాదిన్నర అయ్యింది, ఇప్పటికీ ఆ యొక్క శాఖలో పురోగతి లేదు అని అంటే వైఫల్యం ఎక్కడుంది? ఇది ఖచ్చితంగా ఆయా అధికారులు ఎక్కడెక్కడైతే ఎవరెవరైతే మరి కొంచెం నిర్లిప్తంగా ఏముందిలే చేద్దాములే తర్వాత చూద్దాంలే అని అనుకుంటే మాత్రం కుదరదు. బాబు గారు నైంటీ ఫైవ్ సీఎం అని చూస్తానన్నారు, కానీ ఇంకా ఆ ఇంపాక్ట్ ఏం కనిపించట్లేదు అని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలి అని అంటే అధికారుల కోఆర్డినేషన్ లేకపోతే సాధ్యపడదు. అందుగురించే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు పదే పదే చెబుతూ ఉన్నారు, ఖచ్చితంగా అధికారులు చాలా సీరియస్గా ఎఫర్ట్స్ పెట్టి ఆయా ఏవైతే ప్రజలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో, అలాగే ప్రజలకి ఎందుకు నచ్చట్లేదు, ఏ విషయంలో నచ్చట్లేదు అనేది ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని ఏమి చేస్తే దాని నుంచి మనం బయటపడతాం, పాజిటివ్గా మారతాం అనే తరహాలో కనుక ఆలోచించకపోతే అది కూటమికే పెద్ద మచ్చ తెచ్చినట్లుగా భావించాలి. మరి చూద్దాం దీనికి సంబంధించి తదుపరి కార్యాచరణలో కలెక్టర్లు ఇప్పుడైనా సీరియస్ అయ్యి చాలా ఎఫర్ట్స్ పెడతారా లేదా అనేది చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా బాబు గారు ఏదైతే కలెక్టర్లను ఉద్దేశించి ఆ షాకింగ్ కామెంట్స్ చేశారో దానిపైన మీ అభిప్రాయం ఏంటి, వాళ్ళు నిజంగానే ఎలా చేస్తున్నారు అనే మీ కామెంట్ని ఖచ్చితంగా తెలియచేయండి. Thank you.